నమస్తే, నేను మీ సంజీవ్ సునీల్, dot9 news. Koduru MLA అరవ శ్రీధర్కి సంబంధించి ఒక 2-3 రోజులుగా ఇష్యూ ఓవర్గా నడుస్తుంది. ఆ మధురవాణినా హర్షవీణానా వీణ ఏదో వీణ, ఆ వీణను మీటాడు, మంట కలిసిపోయాడు. అసలు ఈ ఇష్యూలో రోజు రోజు ఒక్కొక్క మలుపు, ఆమె ఒక వీడియో వదులుతుంది, లేదంటే ఒక ఆడియో వదులుతుంది. దీనికి మళ్ళీ ఆయన తాతం శెట్టి నాగేంద్రను ఆయన ఎవరు, ఆయన ఒకటి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇంకో ఏదో చెప్తాడు. అంటే క్యారెక్టర్ అసాసినేషన్స్ అనేవి తాతం నాగేంద్ర ఆయన చేయటం అది కరెక్ట్ కాదు, ఒక మహిళ ఆమె. అయితే ఇక్కడ నేను హర్షవీణకి సపోర్ట్ కాదు, అరవ శ్రీధరు అసలు వీళ్ళు ఎవరు నాకు పరిచయం కూడా లేదు చెప్పాలంటే, వీళ్ళకి నేను సపోర్ట్ అయితే కాదు. అయితే ఆ వీణను మీటటం వల్లే ఈ తతంగం అంతా వచ్చింది. ఈ అరవ శ్రీధరు ఈయన ఆమెను ఎందుకు గెలకాలా, ఆమె ఆయన గెలికాడు, గెలికినప్పుడు ఈమెనా వద్దు సార్ ఇది కరెక్ట్ కాదు, మీరు ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ఇది కరెక్ట్ కాదు అనేసి అని చెప్పినా హెచ్చరించాల. సరే ఆమె హెచ్చరించలేదు. మళ్ళీ ఆయన ఏదో అడవిలోకి తీసుకెళ్ళినాడు, ఏదో ఏడో చెప్పింది రాజంపేట నిర్మానుష ప్రాంతంలోకి తీసుకెళ్ళాడంట, ఆడ ఏదో కారులో చేశాడంట. మరి అప్పుడు చేసినప్పుడే నువ్వు వెళ్ళి కంప్లైంట్ పెట్టుండొచ్చు కదా మా తల్లి. ఈరోజు వచ్చి నన్ను అడ్డు చేసినాడు, నన్ను ఇది చేసినాడు, 1.5 సంవత్సరంలో 5 ఆపరేషన్లు చేసుకున్నా అంటే, 5 ఆపరేషన్లు అంటే అది నాకు తెలిసి 5 ఆపరేషన్లు 1.5 సంవత్సరంలో అంటే అంత పోటుగాడా? కాదే, అలా కాదు, అలా అవ్వదు. కానీ ఏదేమైనప్పటికీ ఈ ఇష్యూలో రోజు రోజుకి ఒక రాజకీయమైన టర్న్ జరుగుతోంది. కుట్ర కోణం ఉందని చెప్పేసి అంటున్నారు. కుట్ర కోణము ఇలాంటివి ఏవీ లేవు. అక్కడ ఆయనది ఎంత తప్పు ఉందో నీది అంతే తప్పు ఉంది హర్షవీణ. కనుక ఇద్దరు దీనికి రోజు ఒక వీడియోలో ఒక ఆడియోలో వదులుకుంటే నీ దగ్గర ఎంత ఉన్నాయో ఆయన దగ్గర అంతే ఉంటాయి. నువ్వేం మాట్లాడినావో ఆయన దగ్గర ఉంటుంది. లేదంటే నువ్వు తెలివైన దానివి కాబట్టి, కొంచెం స్మార్ట్ కాబట్టి నీ దగ్గర కొన్ని ఎవిడెన్సెస్ ఎక్కువ పెట్టుకోండొచ్చు, ఆయన దగ్గర ఎవిడెన్సెస్ ఎక్కువ లేకపోయి ఉండొచ్చు. కాబట్టి ఆయన ఏమి నీలాగా రోజు ఒక ఆడియో వీడియో వదలలేకపోయి ఉండొచ్చు. అయితే మొత్తం మీద అయితే ఈ ఎపిసోడ్లో తప్పు ఇద్దరిది ఉంది. దీనికి సంబంధించి అయితే ఎవరు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఆయన ప్రజలు ఎంతో విశ్వసిస్తారు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన ఒక హీరో కనుక, అదేవిధంగా ఆయన సినిమాల్లో కూడా ఆయన భావజాలం ఎలా ఉంటుందంటే ప్రజలకు మంచి చేయాలి అనేసి అని చెప్పేసి, అదేవిధంగా ప్రస్తుత నిజ ప్రస్తుత రాజకీయాల్లో కూడా ఆయన ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనే ఆయనకి ఉన్నట్లు ఆయనకు ఉంది. అదేవిధంగా మంచి చేయడానికి ఆయన ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు తీసుకున్నారు. 21 సీట్లు తీసుకున్నప్పుడు 2024 ఎన్నికల్లో అందరూ ఆయన్ని నిందించడం జరిగింది. ఆ 21 సీట్లు తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పవన్ కళ్యాణ్ని అందరూ నిందించారు. స్టేట్ మొత్తం ఉండే జనసేనకు సంబంధించిన అభిమానులు అయితేమి, నాయకులు అయితేమి, కార్యకర్తలు అయితేమి అందరూ కూడా నిందించడం జరిగింది. అటువంటి టైంలో ఈ అరవ శ్రీధర్కి ఛాన్స్ వచ్చింది. అంటే లాటరీ లాగా, లాటరీ తగిలినట్టు తగిలింది అరవ శ్రీధర్కి. 21 మందిలో నీకు స్థానం వచ్చింది. స్థానం వచ్చినప్పుడు నువ్వు ఎలా నిలబెట్టుకోవాలి? దాన్ని చాలా పదిలం చేసుకోవాలా, ప్రజలకు మంచి చేసి ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అక్కడ. అటువంటిది ఆ నమ్మకాన్ని పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీ పైన నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని పూర్తిగా ఒమ్ము చేసేశారు. అయితే ఇంకోటి చెప్పాలనుకున్నా, 2024 ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఈ రాసలీలకు ఎపిసోడ్కి సంబంధించి దాని విషయంగానే మాట్లాడాలనుకుంటున్నా. ఇక్కడ సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, అదేవిధంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే, వీళ్ళిద్దరికీ సిమిలర్గా కొన్ని ఉన్నాయి. అది ఖచ్చితంగా ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నా. సిమిలర్గా ఏమేమి ఉన్నాయంటే, Koneti Adimulam Satyavedu reservation, railway Koduru MLA Arava Sridhar అది రిజర్వేషన్. ఈ ఇద్దరు కూడా దళిత సమాజ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలే. అదేవిధంగా కోనేటి ఆదిమూలం వైసీపీ నుంచి టీడీపీకి వచ్చాడు లాస్ట్ మూమెంట్లో. అరవ శ్రీధరు ఆయన సర్పంచ్గా పోటీ చేసి వైసీపీకి సపోర్టర్గా వైసీపీకి సంబంధించి ఆయన కూడా వైసీపీ అనుకూలస్తుడే. అక్కడి నుంచి ఆయన ఇక్కడికి రావటం జరిగింది. అది కూడా ఎలక్షన్ ముందుగానే ఆయన రావటం జరిగింది. నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నానంటే, వీళ్ళు వైసీపీ నుంచి వచ్చారు కదా ఇక్కడికి, వీళ్ళు వచ్చి ఈరోజు పెద్ద పెద్ద పదవులు అనుభవిస్తా అంటే ఓర్వలేక మేము మొదటి నుంచి ఉన్నాం కదా అనేసి అని చెప్పి టీడీపీకి సంబంధించిన వాళ్ళు కానీ, లేదంటే జనసేనకు సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళు ఓర్వలేక వాళ్ళే ఏమైనా అంటే సత్యవేడు ఎమ్మెల్యే విషయంలోనూ అంటే స్వయంకృతాపరాధం కనుక మహిళను రెచ్చగొట్టి మీడియా ముందుకు తీసుకొచ్చి ఈ రకంగా మాట్లాడించుండొచ్చు కదా. ఇది పక్క వైసీపీకి సంబంధించి వారికి ఒక అవకాశంగా వారు తీసుకొని వాళ్ళు కూడా దీన్ని చేస్తారు. ఏదైనా ఇటువంటి వాటికి చెక్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఈ విచారణ కమిటీ ఏదైతే వేశారో ఈ విచారణ కమిటీకి సంబంధించి త్వరితగతిన దీన్ని పరిష్కరించకపోతే ఇదే విధంగా రోజు మీడియాలో ఏదో ఒకటి ప్రతిరోజు ఆమె ఒక వీడియో వదలటమో ఆడియో వదలటం ఏడో కూర్చొని మీరు దాన్ని కౌంటర్ చేసుకోలేక దాన్ని ఆ మసి పూసుకొని తిరగలేరు. కనుక మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటే, ప్రజలకి మంచి చేయాలని కాన్సన్ట్రేషన్ మీకు ఉంటే కనుక దీనికి త్వరగా స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉందనేసి చెప్పి భావిస్తున్నా.